ఓ లచ్చక్కో, ఏం చేస్తున్నావు?
చీరలు వచ్చినాయక్క. ఇప్పుడు మనకి మంగళగిరిలో చాలా వెరైటీస్ ఉన్నాయక్క, రాక చూద్దాము.
సరే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా, ఎంతో మంది కస్టమర్ డీల్ చేస్తుంటావు కదా, అందరికి మంచిగా హ్యాపీగా సాటిస్ఫై చేసి మంచిగా పంపిస్తున్నావు కదా.
అవునకా. అవునకా.
సో ఎక్కువ అడుగుతున్నది ఏమి ఐటమ్ అడుగుతున్నారు మన దాంట్లో?
అవునకా.
ఎక్కువ సాటిస్ఫాక్షన్ దేనికి అవుతున్నారు?
ఇప్పుడు ఎక్కువ మంగళగిరి అక్క. మంగళగిరి, కొల్లం పట్టు, ముక్తా పట్టు ఇవన్నీ ఎక్కువ అడుగుతున్నారు అక్క. అందులో వెరైటీస్ కూడా చాలా వచ్చాయి మనకి. ఒకసారి చూద్దాం రండి అక్క.
సరే, మన మగువ ఎక్కడ వస్తుంది అనంతపురంలో?
రాజేంద్ర హ్యాండ్లూమ్స్ కు సోనో విజన్ పక్కన అక్క. Rajendra handloom opposite Sono Vision పక్కన.
Handloom opposite, అంతే పక్కన. సరే, బా చాలా రోజుల తర్వాత వచ్చినావు కదా ఛానల్లోకి.
అవునక్క, చాలా రోజులే.
సరే చూద్దాము ఏమేమి ఐటమ్ వచ్చిందో చూపించేస్తాను. అండ్ ఇంకొకటి, నిన్న కలంకారీ కాన్సెప్ట్ బ్లౌజ్కి మంగళగిరికి చాలా మంది వచ్చారు కదా, ఎలా ఏముంది, బాగుందని చెప్పారా?
అవునక్క.
ఏమి ఇచ్చారు ఫీడ్బ్యాక్?
బాగుంది అన్నారు అక్క. చాలా వెరైటీస్ ఉంది, బాగుంది, బ్లౌజ్ కూడా క్వాలిటీగా ఉందని బాగా చెప్పారక్క. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది మనకి.
సరే,
నిన్నటి నుంచి వేదా చూపించారు, వేదా చూపించారని చాలా మంది వచ్చేసారు అక్క. బాగుంది, సూపర్ అక్క.
ఓకే, సూపర్ అయితే. సరే, ఇప్పుడు చూద్దామా ఐటమ్ అంతా కూడా.
అక్క
ఇప్పుడు మంగళగిరి కాకుండా మన దగ్గర ఏమేమి దొరుకుతుంది లచ్చక్క?
కొల్లం పట్టు ఉంది అక్క మనకి, ముగ్ధా సిల్కు, కొల్లం పట్టు, మనకి వెడాన్ శారీస్, చాలా వెరైటీస్ ఉన్నాయక్క.
కంచిపట్టు, ధర్మవరం, ఇవన్నీ వీటితో పాటు ఇవన్నీ
నార్మల్ కదక్క, ఇప్పుడు డిఫరెంట్ గా ఉండాలంటే డిఫరెంట్ చెప్పాలి కదా.
కంచిపట్టు అవన్నీ నార్మల్ అయిపోయినాయి, చెప్పే అవసరం లేదు అసలు.
కంచిపట్టు నార్మల్ చెప్పే అవసరం కూడా లేదక్క అవి. ఇప్పుడు డిఫరెంట్ గా కొత్త కొత్తగా అంటే ఇంక ఇవే మనకి ఇప్పుడు, అందుకనేసి ఇవి చూద్దాం అక్క.
సరే, ఓకే లక్ష్మి, ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
కొల్లంపట్టు అక్క ఫస్ట్. కొల్లంపట్టులో మనకి బ్రైడల్ కలెక్షన్ అక్క ఇది. బాగా లుక్ కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్ చాలా డిఫరెంట్ చూడక్క. పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ఆపోజిట్ వచ్చి హ్యాండ్స్ కు గ్యాప్ బార్డర్ డిజైన్ వస్తుంది అక్క. Sari total brocade style, brocade style.
Brocade style. మంగళగిరిలో మామూలుగా ఇంత హెవీ బార్డర్స్ తక్కువ వస్తాయి కదా, ట్రెండ్ మంగళగిరిలో ట్రెండ్ అయిపోయాయా?
కానీ ఇప్పుడు ట్రెండ్ కదక్క, హెవీ బార్డర్స్ ట్రెండ్ ఉంది, అందుకని మంగళగిరిలో కూడా పెద్ద బార్డర్లు బాగా ట్రెండ్ ఉన్నాయి.
ఆహా.
ఆల్ ఓవర్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు.
డిఫరెంట్ కలెక్షన్ అక్క.
సో వీటి పట్టులో కూడా మనకి ఇప్పుడు ప్రతి దాంట్లో మాకు 10% ఇస్తున్నాం కదా, సో వీటిలో కూడా ఇస్తున్నామా?
ఇస్తున్నాం అక్క. యాక్చువల్ ప్రైస్ అయితే మనకి 6,399 అక్క. 10% డిస్కౌంట్ తీసేసి 5,759 పడుతుంది. రీజనబుల్ కాస్ట్ అక్క. బాగున్నాయి ఇది ఐటమ్ కూడా.
అండ్ వీలైతే పట్టు సెక్షన్లో ఉన్న వాళ్ళైతే సో మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో కస్టమర్కి ఎవరికి ఏది ఎట్లా ఏ బడ్జెట్లో ఏది బాగుంటుంది అండ్ క్వాలిటీ కానీ ఎవ్రీథింగ్, అందులో ఓన్లీ ఏదో పని చేస్తున్నామా ఇది అమ్మాలనేది కాకుండా మీకు ఇది బాగుంటుంది అని చెప్పేసి క్లారిటీగా చెప్తారు. అబ్బా, కొన్ని ఏళ్ళ నుంచి ఉంది మీకు ఎక్స్పీరియన్స్, అందుకే మీరు అందరినీ మిమ్మల్ని అందరినీ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టారు సార్ కూడా.
అవునా? అవునక్క, చాలా అవును.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామా?
ఇప్పుడు చెక్స్ ఎక్కువ అడుగుతున్నారు అక్క. మంగళగిరిలో చెక్స్ ఐటమ్ ఇది. ఇది పళ్ళు వచ్చేస్తుంది మనకి. Sari total checks with border అక్క. బార్డర్ మనకి సెల్ఫ్ అయినా కూడా బ్లౌజ్ ఆపోజిట్ వచ్చేస్తుంది.
అంటే ఈ పర్పుల్ వచ్చి ఉంటుంది.
పర్పుల్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అక్క మనకి.
ఓకే, ఇవన్నీ వెయిట్లెస్ కదా లక్ష్మి?
లైట్ వెయిట్ అక్క, చాలా లైట్ వెయిట్. మనకు అంత ప్రాబ్లం ఏముండదు, మెయింటెనెన్స్ ప్రాబ్లం అయితే ఏముండదు, చాలా బాగుంటది. లైట్ వెయిట్ ఉంటుంది. క్లాస్ మెటీరియల్ అక్క, హెవీ హెవీగా లేకోకుండా డిఫరెంట్ గా లుక్ ఉంటుంది. ఇది ఒక మోడల్ అక్క, మంగళగిరిలో చెక్స్ ఐటమ్.
చూడండి క్వాలిటీ చూడండి, హెవీ క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా బ్రైట్గా వచ్చాయి అంటున్నాను అన్నీ కూడా.
ఇది కుప్పడం వస్తుంది అక్క. కుప్పడం పట్ల ప్యూర్ అన్నమాట. మామూలుగా చిన్న చిన్నగా 500, 1000 అలా కాదక్క, ప్యూర్ ఐటమ్ ఇది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకు బాగా గ్రాండ్ ఉంటుంది అక్క. చిన్న చిన్న బాతులు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ఉంది. శారీ టోటల్ మనకి ఇట్లా straight line design, looking different,
బాగుంది.
సూపర్ గా ఉంటుంది అక్క.
ఏ లుకింగ్ డిఫరెంట్.
డిఫరెంట్
సరే.
అంటే ఎప్పుడు మనకు ఆపోజిటే కాకోకుండా ఇట్లా సెల్ఫ్ కూడా డిఫరెంట్ కదక్క, అందుకు డిఫరెంట్ లుక్ ఉంటుంది మనకు కట్టినా కూడా.
అవును. ఓకే, అగో మన సెకండ్ ఫ్లోర్ మనిషి వచ్చాడు. హాయ్ బ్రదర్, ఎట్లా ఉంది మీ ఫ్లోర్ సేల్? ఏమేమి కొత్త ఐటమ్ వచ్చినాయా?
కొత్త ఐటమ్స్ అన్నీ.
సెకండ్ ఫ్లోర్లో రీసెంట్గా మనం పార్టీ వేర్ చేసాము. సో గోల్డ్ బ్రదర్ మంచి మంచి డ్రెస్సులు చూపించారు. ఒకవేళ మీరు చూడకపోతే మగవాళ్ళు ఇప్పుడు ఉంటుంది, మీకు చూసేసి, మన ఛానల్లో ఉంటుంది, మగవాకి సంబంధించిన ప్లేలిస్ట్లో చూసేసేయండి. ఓకే, పట్టు సారీస్ చేస్తున్నాము.
ఇది కుప్పడం పట్టు అక్క. కుప్పడం పట్టులో మనకు నైజాం బార్డర్ అక్క. ఇది చిన్న బార్డరు. మాకు కొందరు పెద్ద బార్డర్లకు ఇష్టపడతారు అక్క, కొందరు చిన్న బార్డర్లకు ఇష్టపడతారు.
ఓకే.
ఇది చూడు శారీ టోటల్ సిల్వర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకు ఆపోజిట్ లుకింగ్ అక్క. శారీ టోటల్ మనకు బుట్ట వస్తుంది, చిన్న బుట్ట, మ్యాంగో బుట్ట, డిఫరెంట్ లుక్. కాంబినేషన్ చాలా సూపర్ గా ఉంది అక్క. కాంబినేషన్ ఎప్పుడు పింక్, రెడ్, గ్రీన్ ఇవి కాకోకుండా లక్స్ కలర్ చాలా డిఫరెంట్ ట్రెండ్.
అని ఇంకో తెలుసా లక్ష్మి, ఇప్పుడు ఆరెంజ్ అనేది ట్రెండ్ అయింది ఇప్పుడు. సో ఈవెన్ రెగ్యులర్ వేర్ లో కూడా అడుగుతున్నారు, ఎక్కువ ఆరెంజ్ కావాలని అడుగుతున్నారు.
అవును, ఆరెంజ్ కలర్ బాగా ఇప్పుడు ట్రెండే ఉన్న కలర్ అక్క. కానీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అక్క.
కాంబినేషన్ కూడా ఇంపార్టెంటే కదా. అవును.
ఎప్పుడు పింక్ వద్దు పింక్ వద్దు అంటున్నారు కదా కస్టమర్స్ బాగా, అందుకని ఆపోజిట్ గా తెప్పించాడు అక్క మా సారు. మంచి మంచి వెరైటీస్ తెప్పించారు. ఇప్పుడు బుట్ట అయిపోయింది. ఇప్పుడు మీనాకారి డిజైన్ టోటల్ పళ్ళు, శారీ టోటల్ మీనాకారి బుట్ట వస్తుంది అక్క.
గోల్డ్.
డిఫరెంట్ లుక్. బార్డర్ వచ్చి మనకు సిల్వర్ బార్డర్ టర్నింగ్ డిజైన్ స్టైల్లో వస్తుంది అక్క. కలంకారి బుట్ట వచ్చేసి మనకి టర్నింగ్ డిజైన్ స్టైల్లో వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చి మనకు ఆపోజిట్ అక్క. ఆపోజిట్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది. Looking super.
Okay.
మనకు దాని మీద కొంచెం సింపుల్ వర్క్ వేపించుకోవాలన్నా వేపించుకోవచ్చు అక్క, చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ వస్తుంది. సెల్ఫ్ బార్డరు, కొంగు మనకు వచ్చి ఆపోజిట్ వచ్చేస్తుంది అక్క. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డరు. మనకి చిన్న బార్డర్ కావాలంటే పెట్టుకోవచ్చు, పెద్ద బార్డర్ కావాలన్నా పెట్టుకోవచ్చు అక్క. వర్క్ మనకి చిన్న బార్డర్ కావాలంటే ఇట్లా
పైన 2 inches border.
2 inches border, కింద బార్డర్ 6 ఇంచెస్ వస్తుంది. శారీ టోటల్ లైన్స్ విత్ బుట్ట. అంటే చెక్స్ కాదక్క, మళ్ళీ మీరు చెక్స్ అనుకునేరు, లైన్స్ లో బుట్ట.
అవునవును.
డిఫరెంట్ లుక్ చూడక్క, చెక్స్ కాదు.
ఓకే. పెళ్లి కూతుర్ల షాపింగ్కి అన్ని మనం ట్రయల్ వేసి చూపిస్తున్నామా?
చూపిస్తున్నాం అక్క.
షోల్డర్కి వేసి బాగా సాటిస్ఫై అయ్యేంత వరకు మనము చేసి పంపిస్తున్నాం.
షోల్డర్ వేస్తాము, శారీ వాళ్ళకి కట్టి చూపిమన్నా కట్టి కూడా చూపిస్తాం అక్క. మనం డిఫరెంట్ గా కట్టడం కూడా చూపిస్తాం. ఈ స్టైల్ కాకుండా మ్యారేజ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా కడతారు కదక్క, ఆ లుక్ లో కూడా చూపిస్తాం కట్టి. ఇది ఒక మోడల్ అక్క. మనకు సిల్వరే కాకుండా అక్క మనకి ఇప్పుడు గోల్డ్ కూడా అక్క. మంగళగిరిలోనే మనకు గోల్డ్. ఇంకా గోల్డ్ అంటే పట్టు లుకే అక్క.
కాదు లక్ష్మి, చాలా మంది మగవాళ్ళు మీనేమో చెప్తారు, సరిగ్గా మాకు చూపించడం లేదు అంటున్నారు, ఎందుకట్లా?
అక్క అట్లా ఏముండదు అక్క, బాగా చూపిస్తాం అక్క. ఇక్కడ సేల్స్ మ్యాన్ ప్రతి ఒక్కరూ బాగా చూపిస్తారు. చూపించడమే కాదు, కస్టమర్ను బాగా మాట్లాడి ఇది వాళ్ళకి తెలియకపోయినా మేము చెప్పి చూపిస్తాం అక్క. ఇది ఇప్పుడు ట్రెండ్ ఉంది, ఇది తీయండి, ఇది తీసుకోండి అని చెప్తాం అక్క. బాగా చెప్తాము, బాగా మేము ఖచ్చితంగా అట్లా చెప్తాం అక్క.
అదే నేను చూసినంత వరకు అట్లనే ఉంది ఇప్పుడు.
కానీ కొంతమంది అట్లా చెప్పచ్చు, వాళ్ళకు సాటిస్ఫాక్షన్ కాకున్నప్పుడు అట్లా చెప్తారేమో కానీ మేమైతే ప్రతి ఒక్కరికి సాటిస్ఫాక్షన్ గా చూపిస్తాము. మోడల్స్ కూడా కొత్తగా ఇస్తే మళ్ళీ మళ్ళీ వస్తారు కదా షాప్కి, ఆ విధంగానే మేము చూపిస్తాం.
Okay, super. అదే సో డౌట్ కూడా క్లారిఫై అయిపోయింది కదా. ఒక్కళ్ళిద్దరు అంటున్నారు, సో అలా ఏ ఉద్దేశంతో అంటున్నారు, వాళ్ళ కస్టమర్స్ అసలు మన షాప్ వచ్చారో లేదో కూడా తెలియదు, బయట నుంచి మాట్లాడుతున్న విషయం కూడా మనకు తెలియదు.
తెలియదు, తెలియదు
బట్ స్టిల్ ఇదనమాట వాస్తవం అయితే. సో 1-2 సార్లు వీళ్ళు చెప్పి మరీ మీకు షోల్డర్కి వేసి శారీ కట్టి మరీ ఇవ్వడం జరుగుతుంది అనమాట ఫస్ట్ ఫ్లోర్లో అయితే పట్టు శారీస్. ఎందుకంటే పెళ్లి అనేది ప్రతి ఒక్కరికి లైఫ్లో చాలా ఇంపార్టెంట్.
కంపల్సరీ.
శారీ సెలెక్షన్ అనేది చాలా నీట్గా చేసిస్తారు. ఇవే కాకుండా రెగ్యులర్ శారీస్ కూడా చాలా నీట్గా చూపిస్తారండి వీళ్ళైతే. సో నెక్స్ట్ ఇంకొకటి ఏది,
ఇప్పుడు మంగళగిరిలో కూడా అక్క మనకి ప్రింటెడ్ వచ్చింది అక్క, కలంకారీ ప్రింట్ మంగళగిరిలో హ్యాండ్ మేడ్ అక్క ఇది టోటల్.
కలంకారీ మంగళగిరిలో హ్యాండ్లూమ్. ఆహా, ఓ సూపర్.
ఎంత చాలా డిఫరెంట్ లుక్ అక్క.
కట్టినా కూడా ఫీల్ చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్ గా ఉంటుంది అక్క శారీ.
సో ఇది ఇంకొక డిఫరెన్స్ అండి. ఇదేంటంటే మనకు కలంకారీ డిజైన్ మంగళగిరి పైన అండి. మంగళగిరి ప్యూర్ ఐటమ్ పైన మీరు చూడొచ్చు అనమాట. అంటే క్లాత్ లో ఇట్లా లైన్స్ లైన్స్ అంటే మంగళగిరి వీవింగ్ అనమాట ఇది వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేసి మనకు మంగళగిరి పైన వచ్చినది, పెడన్ కాదు, ఇంకొక వేరే వీవింగ్ కాదండి. మంగళగిరి ఐటమ్ పైన కలంకారీ ప్రింట్ అండి ఇది. ఓకే
కానీ కంఫర్టబుల్ గా ఉంటుంది అక్క శారీ.
ఓకే, ప్రింట్ ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా లక్ష్మి?
శారీ టోటల్ ప్రింట్ చాలా బాగుంది అక్క. లోటస్ డిజైన్ అక్క, చాలా బాగుంటుంది లోటస్ డిజైన్ మనకి
చాలా బాగా కనిపిస్తుంది, కడితే మాత్రం పిచ్చిగా ఉంటుంది ఇది.
పిచ్చిగా ఉంటుంది, ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ప్యూర్ ఐటమ్ అండి, 4000 పైన వస్తుంది ఇది.
అవును మేడం.
ఓకే, ఉన్నాయి మన దగ్గర
ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంది అక్క, చూద్దాం అక్క.
చాలా ఉన్నాయి కదా చూస్తే కొద్దీ.
చూసే కొద్దీ ఉన్నాయి అక్క మన దగ్గర.
మొత్తం చూడండి అవన్నీ కూడా. ఇవి బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా అవన్నీ పట్టు పౌడాలా?
ఇవన్నీ పట్టు పావడాలు అక్క మనకి. ఇవంతా మనకి మంగళగిరి, కొల్లం పట్టు, మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి అక్క మన దగ్గర. పటోల పట్టు కూడా ఉంది అక్క మనకి. పటోల పట్టు కూడా ఇప్పుడు బాగా Trending ఉంది. చూసే కన్నా వేయాలక్క, బాగా లుకింగ్ బాగుంటుంది, ఫ్యాన్సీ లుక్ వస్తుంది, బాగా గ్రాండ్ గా ఉంటుంది. ఇందులో ఇది చూడక్క, ఆరెంజ్ కి చాలా డిఫరెంట్ కాంబినేషన్ అక్క. ఎక్కడ ఈ కాంబినేషన్ ఉండదు. మా సార్ అదే పనిగా వేపించారు అక్క ఈ కాంబినేషన్. లుకింగ్ డిఫరెంట్ గా ఉంటుంది.
కొత్తది ఇయ్యాలా, కొత్తది ఇయ్యాలా, మార్కెట్ లో దొరికేది మనం ఇవ్వద్దు.
కొత్తది ఇయ్యాలా అంటాడు మా సారు.
ఒకవేళ ఆ డిజైన్ ఇంచుమించు అనిపించినా దాంట్లో ఏదో ఒక కొత్తదనం ఉండాలి, ఫ్యాబ్రిక్ అయినా ఉండాలి, డిజైన్ అయినా ఉండాలా.
కొత్తదనం ఉండాల. చూడక్క పళ్ళు చాలా క్లాస్ గా ఉంటుంది.
క్రీమ్ కలర్ లో వచ్చింది కదా.
ఇది పళ్ళు వచ్చేసి బ్లౌజ్. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ ఉందని కదక్క, అందులో ఆరెంజ్ కు క్రీమ్ చాలా డిఫరెంట్ లుక్ అక్క. శారీ టోటల్ మనకు పెద్ద బార్డర్ కాకుండా మీడియం బార్డర్ అక్క, చిన్న బార్డర్ వచ్చేస్తుంది. టోటల్ శారీ
బాగుంది, బుట్ట అంతా వీవింగ్, మంగళగిరి ఐటమ్ ఇది కూడా.
బుట్ట అంతా వీవింగ్ చాలా బాగుంది. మంగళగిరి అక్క.
చూడు మంచి ఆరెంజ్ ఇది,
అసలు చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అక్క.
బ్రైట్గా ఉంది బాగా.
బ్రైట్ కాంబినేషన్, ఫొటోస్ వీడియోస్ కూడా చాలా లుకింగ్ బాగుంటుంది అక్క. ఇది చూసే కన్నా కట్టినప్పుడు అపీరెన్స్ బాగా గ్రాండ్ గా ఉంటుంది. ఇది ఒక మోడల్ అక్క. ఇది మంగళగిరిలోని మన కలంకారీ, కలంకారీ బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ చూడక్క, కలంకారీ బార్డరు. కొంగు వచ్చి మనకు ఆపోజిట్ లో వస్తుంది, గ్రాండ్ గా ఉంటుంది కొంగు. శారీ టోటల్ మన కలంకారీ బుట్ట,
ఓకే, బాగుంది.
వీవింగ్ చాలా బాగుంది అక్క.
సో మొత్తం డక్స్, ఎలిఫెంట్స్ ఉన్నాయి, డక్స్ ఉన్నాయి.
ఎలిఫెంట్స్ డక్స్ అక్క.
ఇది కూడా బాగా లుకింగ్ బాగుంది చూడ్డానికి. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఎప్పుడు పట్టే కాకోకుండా డిఫరెంట్గా పట్టులో పెళ్ళికి వెళ్ళేటప్పుడు మనం పట్టులో కూడా డిఫరెంట్గా కట్టడానికి బాగుంటుంది.
వెయిట్ లేకుండా వెయిట్ లెస్లో.
వెయిట్లెస్లో ఉంటుంది. కంచి పట్టు, గాంధార పట్టు, మాంగళ్య పట్టు ఇవన్నీ ఒక ఐటమ్ అయితే మంగళగిరి కట్టడం ఇంకా డిఫరెంట్ అక్క. ఇది ఒక్క చీర చూడక పైతాని బార్డర్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కొంగు వస్తుంది. శారీ టోటల్ చెక్స్ విత్ బుట్ట.
బాబా బాబా
బార్డర్ చూడక ఒక్కసారి బార్డర్ మీనా డిజైన్ వచ్చి పైతాని బార్డర్ చాలా బాగా వచ్చింది.
బాబా సూపర్, చాలా బాగా వచ్చింది. చూడండి మొత్తం అంతా మీనాకారిది చెక్స్ అన్నమాట.
మీనాకారి బార్డరు,
చెక్స్లో కూడా మీకు మ్యాంగో బుట్టాస్ వచ్చాయి అగైన్.
మ్యాంగో బుట్ట వచ్చింది. అది కాకుండా బార్డర్ కూడా గ్యాప్ డిజైన్ మేడం, చాలా బాగుంటుంది.
ఓకే.
కొంగు కూడా బ్లౌజు కొంగు ఆపోజిట్ లుక్ వచ్చి చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఆపోజిట్
ఓకే. సో మంగళగిరి మనకు హైయెస్ట్ ఎంత వరకు ఉంది లక్ష్మి?
మనకు ప్యూర్ వస్తుంది. ఇప్పుడుకైతే 10 వరకు ఉందక్క.
10 వరకు ఉంది.
వేలో ఉన్నాయి. ఇంకా మోడల్స్ డిఫరెంట్గా చూపిద్దాం. ఇంకా
నెక్స్ట్ వీడియోలోనా?
నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
ఓకే, thanks Lakshmi, మంచి మంచి కలెక్షన్ చూపించినావు, క్లారిటీగా మన అనంతపూర్ స్టైల్లో ఎక్స్ప్లెయిన్ చేసావు.
ఓకే అక్క, thank
మనకు కావాల్సింది ఇదే కదా. ఎప్పుడైతే మనము పర్చేస్ చేయాలన్నా బిజినెస్ చేయాలి, షాపింగ్ చేయాలనుకున్నప్పుడు సో మనకి ఇచ్చే వాళ్ళు కంఫర్ట్గా ఉంటేనే మనము ఆరామ్సే మనం ఫీల్ అయ్యి మన కలెక్షన్ తీసుకెళ్ళచ్చు అనమాట. మీకు ఆ కంఫర్ట్ అనేది మగవాళ్ళు ఖచ్చితంగా దొరుకుతుంది అనుకుంటున్నాను. ఉంటుంది కదా లక్ష్మి వాళ్ళ నుంచి?
ఖచ్చితంగా అక్క, 100% ఉంటాం.
సరే, హ్యాపీ షాపింగ్, బాయ్ గైస్. గుర్తుంది కదా మన మగువ అనంతపూర్ అండి, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోలమింజన్ పక్కన Kamala Nagar. Happy shopping, bye bye.